ఇక ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డిపై నిన్న సభలో స్పీకర్ మాట్లాడిన తీరుపై బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు దృష్టికి తీసుకెళ్లారు. పద్దులపై చర్చ సందర్భంగా సునీత లక్ష్మారెడ్డి మాట్లాడుతుంటే నాకే వినాలనిపిస్తలేదు, వాళ్ళకి ఎలా నచ్చుతుందని స్పీకర్ మైక్ కట్ చేశారు. ఇక స్పీకర్ వ్యాఖ్యలను ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి తప్పుబట్టారు. నాకు ప్రజలు అవకాశం ఇస్తే అసెంబ్లీకి వచ్చానని సునీత లక్ష్మారెడ్డి అన్నారు. ఇటు ప్రజా సమస్యలనే అసెంబ్లీలో ప్రస్తావించానని అన్నారు. నిన్నటి ప్రసంగంలో ఎలాంటి అభ్యంతరకర వ్యాఖ్యలు లేవన్నారు. స్పీకర్ వ్యాఖ్యలను చాలా బాధ కలిగించాయని సునీత లక్ష్మారెడ్డి అన్నారు.
నేను కొన్ని విషయాలు చెప్తాను అధ్యక్ష, ఎక్కువ చెప్పను.
అట్లూరు ఏ
ఒక ఒక టూ మినిట్స్ అధ్యక్ష, ఒక టూ మినిట్స్ అధ్యక్ష.
లక్ష్మణ్ ఏ లక్ష్మణ్ కుమార్ నే
ఇంటింటికి నల్లా కనెక్షన్
అధ్యక్ష, అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష
నా నాకే వినాలనిపిస్తలేదు, మళ్ళీ వాళ్ళు ఎట్లింటున్నారో నాకు తెలియదు.
ఇటు సునీత లక్ష్మారెడ్డిపై వ్యాఖ్యల పట్ల స్పీకర్ ప్రసాద్ వివరణ ఇచ్చారు. మహిళలంటే తనకు ఎనలేని గౌరవం అన్నారు. సునీత లక్ష్మారెడ్డిని ఉద్దేశించి నేను మాట్లాడలేదన్నారు. ఇటు రన్నింగ్ కామెంటరీ వల్ల వినబుద్ధి కావడం లేదని చెప్పానని స్పీకర్ తెలిపారు. మీరు బాధపడి ఉంటే నా వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటానని స్పీకర్ తెలిపారు.
మరి kcr గారు ఏం చేసింది ఏం చేసింది అని చెప్పేసి అడుగుతా ఉన్నారు అధ్యక్ష. నేను కొన్ని విషయాలు చెప్తాను అధ్యక్ష, ఎక్కువ చెప్పను.
అట్లూరు ఏ
ఒక ఒక టూ మినిట్స్ అధ్యక్ష, ఒక టూ మినిట్స్ అధ్యక్ష.
లక్ష్మణ్ ఏ లక్ష్మణ్ కుమార్ నే
ఇంటింటికి నల్లా కనెక్షన్
అధ్యక్ష అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష.
నా నాకే వినాలనిపిస్తలేదు, మళ్ళీ వాళ్ళు ఎట్లింటున్నారో నాకు తెలియదు. మాట్లాడండి శ్రీమతి సునీత లక్ష్మారెడ్డి గారు.
అధ్యక్ష, మీరు మా సభాపతి అధ్యక్ష. మరి ఇక్కడ ఉన్నటువంటి సభ్యుల యొక్క హక్కులను కాపాడాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది అధ్యక్ష. అయితే నిన్న ఏదైతే మీరు అన్నటువంటి మాటలు ఉన్నాయో, మరి నేను మాట్లాడుతున్నటువంటి సందర్భంలో నేను సబ్జెక్ట్ని ఎక్కడ కూడా డివియేట్ కాలేదు అధ్యక్ష. నేను women and child welfare, S C, S T, B C, minority, rural development మీద మాట్లాడుతున్నానని చెప్పేసి ఫస్టే చెప్పడం జరిగింది అధ్యక్ష. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మేము వెయిట్ చేసినాం అధ్యక్ష. రాత్రి ఎనిమిది గంటలకు నాకు టైం ఇచ్చినా కూడా ఓపికతో ఉండి మాట్లాడుతున్నటువంటి సందర్భంలో తొందరగా కంప్లీట్ చేయండి అని చెప్పేసి మీరు చెప్పి మైక్ కట్ చేసినప్పుడు మేమందరం కూడా మా సభ్యులు మేమందరం కూడా ఒక రెండు నిమిషాలు ఇవ్వండి అధ్యక్ష అంటే మీరు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో నాకే వినబడట్లేదు, నాకే వినబుద్ధి అవ్వట్లేదు, వీళ్ళందరూ ఎట్లా వింటున్నారు అని చెప్పేసి అనడం నిజంగా కూడా చాలా బాధ వేసింది అధ్యక్ష. ఎందుకంటే మరి మా ప్రోటోకాల్స్కి సంబంధించినటువంటి ఇష్యూలో మీరు ఇన్వాల్వ్ అయ్యి మరి జిల్లా కలెక్టర్ని పిలిచి మాట్లాడినటువంటి మీరే ఒక మహిళగా నేను మాట్లాడుతున్నప్పుడు ఒక సీనియర్ శాసనసభ్యురాల్ని మంత్రిగా పనిచేసినాను, నేను ఎక్కడ కూడా అన్పార్లమెంటరీ మాట్లాడలేదు. ఎందుకంటే
శ్రీమతి సునీత లక్ష్మారెడ్డి గారు అంటే మాకు ఎనలేని గౌరవం. రే- రన్నింగ్ కామెంటరీతోనే వచ్చింది ఇది. ఎవరు మాట్లాడుతున్నారు? మ- మహిళలంటే ఎనలేని గౌరవం నాకు. నాకు ఎనిమిది మంది సిస్టర్స్ ఉన్నారు. నేను మహిళలను చాలా ఎక్కువ గౌరవిస్తాను. నేను ఆరు ఈ ఈ సీటు మీద ఉండి నేను మిమ్మల్ని అన్నా అనుకోవడం మాత్రం చాలా పొరపాటు. అది మీరు మాట్లాడేటప్పుడు రన్నింగ్ కామెంటరీ ఇక్కడి నుంచి అక్కడి నుంచి వస్తున్నది, వారు మాట్లాడేది విన- వినబడతలేదు, నాకే వినబడతలేదు, మీకు వినబడుతుందా అని చెప్పిన మిమ్మల్ని మిమ్మల్ని ఉద్దేశించి మిమ్మల్ని ఉద్దేశ ఆ? ఆ, వినబుద్ధి అయితలేదు నా మాట్లాడింది అని చెప్పినా కానీ వారిని ఉద్దేశించి చెప్పింది కాదు నేను. మీరు తప్పుగా భావి భావించిండొచ్చు. మీ మనసు కష్టపడితే ఆ, విడ్రా చేసుకుంటాను నేను. Right right.